ఇదిగోండి, ఇప్పుడైతే మేము పుట్ట కోసం వెళ్తున్నాము. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాము. వీడియో ఏంటంటే కనుక మా గిరిజన ప్రాంతంలో ఇల్లులు మాసిపోతే ఒక డిఫరెంట్గా అనేది ఇల్లులు అనేది అలుకుతారు. ఆవు పేడ తర్వాత పుట్టమన్ను కలిపి అయితే ఇల్లులు అయితే అలుకుతారు అనమాట. ఆ ఇల్లు ఏ విధంగా అలకబోతున్నాము ఏంటి అనేది చక్కగా వీడియో ద్వారా అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఇదిగో నా వెనకతల చెల్లి ఉంది. ఈ చెల్లె దాని ప్రాసెసింగ్ అంతా చేస్తుంది. సో వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కువి ట్రైబ్ లైఫ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే మేము పుట్ట కోసం వెళ్తున్నాము. ఇదిగోండి, పుట్ట అయితే ఇక్కడే ఉంది. ఇప్పుడైతే పుట్టని తెచ్చేసాము.
చలో ఇప్పుడు మనకి ఏంటి కావాలి? పేడ. పేడ. ఇప్పుడు ఒక సాల దగ్గర అయితే పేడ ఉంది. ఆ పేడను తేయడానికి వెళ్తున్నాము. దూరం కాదండి, ఇదిగో ఇల్లు దగ్గరే అనే వాళ్ళది. మా విలేజ్ అనేది మీకు చాలాసార్లు చూపించి ఉంటాను. ఈ విధంగా ఈ యొక్క పుట్టని నున్నగా చిన్న రాయితో అయితే కొట్టుకోవాలండి. ఇప్పుడు ఈ తప్పేలో ఒక పుట్టనైతే నానిపింది. పూర్తిగా నానిపోయిన తర్వాత ఆ యొక్క పేడనైతే ఇక్కడ తీసుకొచ్చి మిక్సింగ్ చేస్తారంట. ఇప్పుడైతే అలుకుతుందండి చెల్లి. ఏ విధంగా అలుకుతుందో అనేది మీకు వీడియో ద్వారా అయితే పరిచయం చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తొక్కు తూల మొత్తం ఉంటుంది కదా, దాన్ని చీపురుతో నీట్గా తుడుచుకోవాలి.
ఈ విధంగా చూడండి, గోడల దగ్గర కూడా ఈ విధంగా మంచిగా ఈ రంగునైతే పూసారు. అలాగే ఈ యొక్క రాటల దగ్గర కూడా రంగునైతే మంచిగా పూసారు ఇక్కడ. అలాగే కింద అయితే ఈ విధంగా చెల్లి అయితే అలుకుతుంది. ఇది మా తమ్ముడు వాళ్ళ ఇల్లు అండి. అది తమ్ముడు వాళ్ళ ఇల్లు, ఇది పిన్ని వాళ్ళ ఇల్లు. చెల్లి చేత మాట్లాడిద్దాం అనుకున్నాను, తనకు సరిగా తెలుగు మాట్లాడడం అయితే రాదు. అందుకనే వీడియో రూపంలో మాత్రమే మీకు పరిచయం చేయబోతున్నాను. మిగతా క్లిప్స్ దగ్గర అయితే నా మాటలు అయితే మీకు వినిపిస్తాయి. ఇదేనండి మా విలేజ్ అయితే. చూడండి ఎలాంటి కొండ ప్రాంతంలో ఉంది. అలకడం అయితే అయిపోయింది అంటుంది. మొత్తం అలకట్లేదండి. మా గిరిజన ప్రాంతంలో ఇల్లులు మాసిపోతాయి, ఈ విధంగా మేము అలుక్కుంటాము అని మీకు పరిచయం చేయడానికి మాత్రమే ఈ యొక్క చిన్న క్లిప్ని అయితే తీయబోతున్నాము. సో ఇల్లు అయితే అలకడం అయిపోయింది. రాత్రికి అయిపోయిందంట. రాత్రి బర్మనే మిగిలిపోయిందంట. అది పారేసి కుత్తుదేదా జల్లేస్తారంట అది. మరి అదెందుకు పనికి రాదు కదా, అందుకనే. ఇల్లు అయితే మొత్తం అలకడం అయితే అయిపోయింది. ఈ తపేలు ఉంది కదండి, ఆ తపేలు మొత్తం గడ్డకెళ్ళి నీట్గా కడుక్కొని మళ్ళీ దాంట్లో వాటర్ తీసుకొస్తారు. సో చిన్నదిగా అయితే ఈ యొక్క వాగుని కూడా అయితే మీకు పరిచయం చేస్తాను. అయితే చెల్లి గడ్డకి వెళ్తుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మా గిరిజన ప్రాంతంలో ఇల్లులు మాసిపోతే ఏ విధంగా అలుక్కుంటామో అనేది చక్కగా మీకు వీడియో ద్వారా పరిచయం చేస్తాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కువి ట్రైబ్ లైఫ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.